ఈరోజు ముస్లింలందరినీ కూడా తీవ్రవాదులు, ఉగ్రవాదులుగా చిత్రీకరించేసి ముస్లింలలో ఒక భయాందోళనను కలిగించేసి,
అంటే ఆ కాదంటారా మీరు ముస్లింలు లేరంటారా తీవ్రవాదుల్లాగా చాలామంది?
సార్ ముస్లింలలో కొంతమంది తీవ్రవాదులు, ఉగ్రవాదులు ఉన్నారు. ఎప్పటికప్పుడు అలాంటి వ్యక్తుల్ని, అలాంటి సంస్థల్ని మేము ఖండిస్తున్నాము, ఖండిస్తూ ఉంటాము. ముస్లిం జమాతులు కానీ, ముస్లిం సంస్థలు కానీ, ముస్లిం వ్యవస్థలు కానీ, ముస్లిం ఎన్జిఓస్ కానీ, ముస్లిం ఇంటలెక్చువల్స్ కానీ, ముస్లిం స్పీకర్స్ కానీ ఎవరైనా ఉగ్రవాదులను, తీవ్రవాదులను వెనకేసుకొని రావడం లేదు, అందరూ ఖండిస్తున్నారు. ఒకవేళ ఎవరైనా వెనకేస్తుంటే వారు దేశ ద్రోహులుగా నేను పరిగణిస్తాను. అయితే ఇక్కడ విషయం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ఉగ్రవాది, తీవ్రవాది అనగానే ముస్లింలే గుర్తొస్తున్నారు. ఎందుకంటే కొన్ని మీడియా పుణ్యం అంటూ మీడియా ప్రచారం చేస్తుంది, కొంతమంది ఆ విధంగా దాన్ని నెగిటివ్గా స్ప్రెడ్ చేసేస్తున్నారు. ఉదాహరణకు ఒక విషయం అడుగుతానండి, ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఇప్పటి వరకు ఏదైతే ఉగ్రవాదాలు జరిగాయో మీరు చెప్పినట్లుగా ఇప్పుడు అల్ ఖైదా అయినా, ఐసిస్ అయినా, హిజ్బుత్ తహరీక్ అయినా ఏదైతే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో ఇది ఉగ్రవాద సంస్థలే, వాటిని మనం ఖండిస్తున్నాం. వాళ్ళు చేసినటువంటి పనులు చాలా పచ్చి విరోధమైనటువంటి పనులు. తర్వాత వారు చేస్తున్నటువంటి పనులు కొంతమంది ముస్లింలు అపనిందల పాలవుతున్నారు. అలాంటి శక్తుల్ని, అలాంటి వ్యక్తుల్ని మనం ఖండించాలి ఖచ్చితంగా.
ఓకే.
అయితే మిమ్మల్ని అడిగే విషయం ఏంటంటే, ఇప్పుడు మక్కా మసీదులో రెండు వేల ఏడులో బంబ్లాస్ట్ జరిగింది, ఐడియా ఉందా మీకు? రెండు వేల ఏడులో మన హైదరాబాద్లో బంబ్లాస్ట్ జరిగింది మక్కా మసీదులో.
అవును అవును.
అది చేసింది ఎవరు? స్వామి అసీమానంద. స్వామి అసీమానంద బంబ్లాస్ట్ చేశాడు. మీరు అజ్మేర్ మరియు మాలేగాం పేలుల గురించి తెలుసా మీకు? అజ్మేర్ మరియు అజ్మేర్ మరియు మాలేగాంలో సాధ్వి ప్రజ్ఞా సింగ్ బంబ్లాస్టింగ్లో పట్టుబడ్డారు. అంటే ఇక్కడ ఇక్కడ వాళ్ళు ముస్లింలు కాదు కదా. ఈ విధంగా
మరి ఈడ దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ దగ్గర లేకపోతే ఇంకో కాడ ఇంకో కాడ అవన్నీ చేసింది ఎవరు?
సార్ సార్ ఇప్పుడు అది ఒకవేళ ముస్లింలు చేస్తే ఖచ్చితంగా ఖండించదగిన విషయమే. ఇస్లాం తీవ్రవాదానికి, ఉగ్రవాదానికి వ్యతిరేకం. ఇప్పుడు ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు వారిని ఖచ్చితంగా మనం ఖండించాలి. ముస్లింలలో నిజంగా ఉగ్రవాదులు లేరా అంటే ఉన్నారు, ఇతర మతాలలో కూడా ఉగ్రవాదులు ఉన్నారు. కానీ ఇక్కడ ముస్లింలు ఎక్కువగా మీరు చెప్పినట్లుగా కనిపిస్తున్నారు. కానీ ఖురాన్ ఏమంటుంది? ఖురాన్ని సరిగ్గా అర్థం చేసుకునే కారణంగా ఆ విధంగా తయారు తయారయ్యారు. ఖురాన్లో సూర్య మాయిదా నెంబర్ ఐదు ఆయత ముప్పై రెండులో మన్ కతల నఫ్సం బి గైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అరది ఫక అన్నమా కతల నాస జమియా. దీని అర్థం ఏంటంటే, ఒక వ్యక్తిని చంపితే సమస్త మానవాళిని చంపిన దాంతో సమానం, ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడితే సమస్త మానవుల ప్రాణాలను కాపాడిన దాంతో సమానమని ఇస్లాం అంటుంది. ఇస్లాం అంటుంది మానవులంతా ఆదాం హవ్వ సంతానం, పరస్పరం సోదరులు. ఇస్లాం అంటుంది మానవులందరినీ మీరు గౌరవించండి. ఇస్లాం అంటుంది పొరుగువాడు ఆకలిగా ఉండి నువ్వు కడుపు నిండా భుజిస్తే అసలు ముస్లిమే కాదురా బాబు అంటుంది. ఇస్లాం అంటుంది భూలోక వాసులపై కరుణ చూపండి, అల్లా మీపై కరుణ చూపుతాడు. ఇస్లాం అంటుంది కష్టాల్లో ఉన్నవాడికి కుల మతం చూడకుండా మీరు సహాయం చేయండి అని అంటుంది. అలాంటి గొప్ప ధర్మము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై పదిహేడు సార్లు హత్యా ప్రయత్నం జరిగి ఆయన నానా ఇబ్బందులు పెట్టినా ఆయన భరిస్తూ సహిస్తూ అందరి కోసం దువా చేశారు. అందుకే ఆయన కారుణ్యమూర్తి, వమార్సల్నక ఇల్లా రహ్మతలిల్ ఆలమీన్ అంటారు. అలాంటి కారుణ్యమూర్తి ఫాలోవర్స్ అయినటువంటి ముస్లింల్లో కొంతమంది దుర్మార్గులు ఉన్నారు. ఆ పనులు చేస్తే ఖచ్చితంగా మనం ఖండిస్తున్నాం. సార్ ఒక్క విషయం తెలుసుకోవాలి. ఆ విషయం ఏంటంటే, నాథూరాం గాడ్సే ఒక ముస్లిం కాదు, అలాగే మీకు ఇందిరాగాంధీని చంపినటువంటి సత్వంత్ సింగ్ బియాంత్ సింగ్ ముస్లింలు కాదు. ఆ తర్వాత పదిహేడు వేల మంది సిక్కుల ఊచకోత జరిగింది, ముస్లింలకు సంబంధం లేదు. ఆ తర్వాత ఇందిరా గాంధీని మనకు రాజీవ్ గాంధీని థాను అనేటటువంటి మహిళ ఆమె అనుభవం ఆమె ఏదైతే చంపిందో ఆ వాళ్ళు కూడా ముస్లింలు కాదు. ఇలా చూసుకుంటూ పోతే నిజంగా మనం చెప్పాలంటే మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, హిరోషిమా, నాగసాకి ఎన్నో జరిగాయి కదండి, వాళ్ళు ముస్లింలు కాదు కదా. అలా అని ముస్లింని వెనకేసుకొని వస్తున్నానని చెప్పట్లేదు. నిజంగా ఒక ముస్లిం గనక తీవ్రవాది ఉగ్రవాది అయితే చట్టానికి అప్పగించండి, ఎలాంటి శిక్ష వేయాలంటే అలాంటి శిక్ష వేయండి.
ఓకే.
నిజంగా ఉగ్రవాదులుగా ఎందుకు తయారవుతున్నారన్న విషయంపై ఫోకస్ చేయండి. ముస్లిము జమాతుల్ని కలవండి. ఎక్కడైనా అలాంటి విషయం ఉంటే సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి హిందూ ముస్లింలు ఐక్యతగా ఉండి ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఇక పాకిస్తానోడు ఎలా వస్తాడండి మన భారతదేశానికి? ఎక్కడి నుండో
కానీ ఇండియా నుంచి చాలామంది పాకిస్తాన్కు రాయబారం పంపుతుంది ముస్లింలు అని అన్నది బాగా వినిపిస్తుంది.
సార్, ఈ మధ్య కాలంలో ఆ వ్యక్తి పేరు లేదా ఆ సంస్థ పేరు చెప్పట్లేదు, అలాంటి వ్యక్తులు ముస్లింలు కాదు. వారు ఐసిస్కి సీక్రెట్ దేశ భద్రతకు సంబంధించిన విషయాల్ని లీక్ చేస్తున్నట్లు తేలింది. ఆ వ్యక్తి ఒక పెద్ద సైంటిస్ట్, కానీ అతడు ముస్లిం కాదు. అంటే నేను చెప్పే విషయం ఏంటంటే ముస్లింలు అలా చేయట్లేదని నేను అనట్లేదు, ముస్లింలను వెనకేసుకొని రావట్లేదు. ఏ దుర్మార్గుడైతే అతడు ముస్లింగా పరిచయం అవుతున్నాడో అతన్ని మీరు ఖండించండి, ఆ వ్యక్తికి ఉరి శిక్ష వేయండి, నాలుగు తన్నండి.
ఉమ్.
ఎందుకంటే చెప్తున్నాను, ఎప్పుడైతే మీకు ముంబైలో తాజ్ హోటల్లో ఏదైతే బాంబ్ బ్లాస్ట్ జరిగిందో, ఆ బాంబ్ బ్లాస్ట్ జరిగిపోయిన తర్వాత ఈ కసబ్ లాంటోడు ఇంకెవరైతే ఉగ్రవాదులు కొంతమంది చంపబడ్డారో, ఆ చంపబడిన తర్వాత వారి యొక్క మృతదేహాల గురించి ముస్లింలు ఏం చెప్పారో తెలుసా?
ఉమ్. ఉమ్.
వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళు ఉగ్రవాదులు, వీళ్ళ యొక్క శవాలను మా ముస్లిం ఖబరస్థాన్లో, ముస్లిం శ్మశాన వాటికలో సమాధి చేయకండి ముస్లింలు ముక్తకంఠంగా జమాతుల్ ఫత్వా ఇచ్చారు.
ఉమ్.
కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే క్రాంతి గారు, నిజంగా ఉగ్రవాదం సమస్య ఉందా అంటే అది ఉంది, అది చాలా పెద్ద సమస్య. దాన్ని ఎదుర్కొనేటటువంటి ప్రయత్నం చెయ్యాలి. కానీ ఎవడో ఒకడు చేశాడని చెప్పేసి పూర్తి ముస్లింలకు ఆపాదించేసి ముస్లింలు తీవ్రవాదులు ఉగ్రవాదులు అని చెప్పేసి వాట్సాప్ యూనివర్సిటీస్ వారు మొత్తం వచ్చేసి మెసేజ్లు పెట్టి పైశాచిక ఆనందం పొందడం వల్ల ముస్లింలు అభద్రతా భావానికి గురైపోతున్నారు, ముస్లింలలో ఒక భయం కూడా ఏర్పడిపోతుంది.
ఉమ్.
కాబట్టి మనం కలిసికట్టుగా ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి సార్, ఇక్కడ ఎవరైతే ముస్లింస్ ఉన్నారో దాదాపుగా ఇరవై ఐదు నుండి ముప్పై కోట్ల మంది ముస్లిమ్స్ ఉన్నారండి.
ఉమ్.
ఇరవై ఐదు నుండి ముప్పై కోట్ల మంది ముస్లిమ్స్ ఉంటే వీళ్ళతో మనం వీళ్ళ ఉన్నటువంటి అపోహలను దూరం చేసి వీళ్ళకు ఏంటంటే ఏదైతే కొంతమంది అనామకులు దుర్మార్గులు ఉన్నారో వాళ్ళు కొన్ని సందర్భాల్లో ఉగ్రవాదులుగా తీవ్రవాదులుగా మారుతున్నారో వాళ్ళను సంస్కరించేటటువంటి ప్రయత్నం చేయాలా, లేక ఈ ముప్పై కోట్ల మంది ముస్లింలో ఒక అభద్ర భావాన్ని సృష్టించేసి మీ ముస్లింలు అందరూ ఇలా చేస్తున్నారని చెప్పేసి వాళ్ళపై దుమ్మెత్తిపోయాలంటే మీరేమంటారు?